హలో ఎవ్రీవన్, ఇంట్లో కూరగాయలు లేనప్పుడు శనగపప్పు అలాగే కొబ్బరి కూరతో కర్రీని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవడానికి శనగపప్పుని నాలుగు నుంచి ఆరు గంటల పాటు నీటిలో నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత కుక్కర్లో వేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని మెత్తగా అయ్యేంత వరకు కూడా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఈ శనగపప్పుని పక్కన పెట్టుకుందాము. నెక్స్ట్ స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు, చిన్న ముక్కలుగా తరిగిన ఉల్లిపాయలను కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఆనియన్ ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు కూడా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లిని కూడా వేసుకుందాము. పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకున్న తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక టమాటాను వేసుకుందాము. నెక్స్ట్ రుచికి సరిపడా ఉప్పు, కారం, ధనియా పొడి, జీలకర్ర పొడి వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని టమాటాలు సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు కూడా ఉంచుకోవాలి. నెక్స్ట్ ఉడికించి పెట్టుకున్న శనగపప్పును వేసుకోవాలి. అలాగే కొబ్బరి కూరను కూడా వేసుకుందాము. వేసుకున్న తర్వాత రెండు బాగా మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ పాటు ఉంచుకుంటే అంతేనండి, చాలా టేస్టీగా ఉండే శనగపప్పు కొబ్బరి కూర రెడీ.